హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీతో ఒక కొత్త వీడియోని పంచుకోదలిచాను. ఇది తిరువనంతపురంలో బోట్ షికార్ అనమాట. ఇది అరేబియా సముద్రానికి తిరువనంతపురం కాలువకి ఇల్లు చుట్టూ తిప్పుతూ ఉంటారు. దీనికి వచ్చేసరికి ఇద్దరికి అయితే రెండు వేల ఐదు వందలు, నలుగురికి అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా. తో వన్ అవర్కి రెండు వేల ఐదు వందలు అనమాట. అదే వన్ అండ్ హాఫ్ అవర్ అయితే three thousand five hundred two మెంబర్స్కి. అయితే ఇదే రేటు ఉండదు, మనం బేరం ఆడుకుంటే మనకు తగ్గుద్ది. ఇక్కడ మనం చక్కగా చూడాల్సినవి ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రకృతి అందాలు, మడ అడవులు, స్వదేశీ మరియు విదేశీ పక్షులు, ఇక్కడ ఆయుర్వేదిక్ చెట్లు కూడా మనకి కనబడుతూ ఉంటాయి. చూడండి, చక్కగా కాలువలంటే కాలువ కాలువలే ఉంటాయన్నమాట. ఒక డైరెక్షన్ నుంచి వెళ్తాము, రిటర్న్ వచ్చినప్పుడు వేరే డైరెక్షన్ నుంచి వస్తామన్నమాట. వాళ్ళు మొత్తం ఆరు పాయింట్ వ్యూ పాయింట్స్ ఉన్నాయండి, మీకు ఆరు పాయింట్లు చూపిస్తాము, దానికి ఇంత అని చెప్తారు. కానీ ఇదంతా కూడా అందులో కవర్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ కొబ్బరి బొండాలు కూడా మధ్యలో అమ్ముతారనమాట. కొబ్బరి బొండం వచ్చేసరికి యాభై రూపాయలు. కొన్ని వింటేజెస్, తర్వాత బోట్ కాటేజెస్ చాలా ఉంటాయి. ఆహ్లాదకరంగా మంచి ఎంజాయ్ చేస్తాము. మనం పే చేసిన డబ్బులకి సాటిస్ఫైడ్గా ఉంటుంది, ఇబ్బంది ఉండదు. కేరళ అనుకుంటాం కానీ ఇక్కడ కొబ్బరి బొండం కూడా యాభై రూపాయలండి. ఇదిగోండి, సముద్రపు ఇది మన నీటి బాత అంటాం కదా తెలుగులో. మేము ఎంత దగ్గరికి వెళ్ళినా కూడా అది ఏమాత్రం కదలలేదు. అలాగే మా ఫోన్లోకి అలా ఫోటోకి అలా కవర్ అయింది. చూడండి చూడండి వ్యూ. రిటర్న్ వచ్చేది మనకి దాన్ని అనకొండ అనకొండ వే అని అంటారంట. అంటే అది పాము రూపంలో అలా ఉంటుందంట అది, అందుకే మనకి అలాగా చెప్తారు. చూడండి, ఇవి ఈ ట్రీస్ని పైనాపిల్ ట్రీ అంటారు, కానీ మన పైన తినే పైనాపిల్ కాదు.
కాటేజ్ కాటేజెస్ ఇక్కడ చాలా షూటింగ్స్ కూడా జరుగుతాయండి అని చెప్తున్నారు మాతో వచ్చిన గైడ్. గైడ్ అంటే ఎవరో కాదు, ఆ బోట్ నడిపేవాడే గైడ్గా మనకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఇదిగోండి, అదొక స్నేక్ బర్డ్ అంటే అది. దాని తల చాలా హైట్గా ఉంటుంది, స్నేక్ రూపంలో ఉంటుంది. ఇదిగోండి, వింటేజెస్ని రెంట్ కూడా ఇస్తారంట పిల్లలు చక్కగా ఆడుకోవడానికి. ఆ విన్ ఆ విల్లా స్నేక్ బర్డ్. ఇక్కడ నాలుగైదు పాయింట్స్ ఉంటాయి మనం బోటు ఎక్కడానికి. మేము ఎక్కింది మాత్రం హైవేకి దగ్గరగా ఉన్న పాయింట్ ఆటో వాళ్ళు తీసుకొచ్చారు.
ఎవరో పోలీస్ ర్యాష్గా చెప్తాను మనోడు.
मधु ने कुछ नहीं खरीदा।
బోట్ కాటేజెస్, హోటల్స్ మన సముద్రం దగ్గరలో కొన్ని బోట్ కాటేజెస్ హోటల్స్ కూడా ఉంటాయి.
చలవన్నా.
పంజాబీ డాబా కూడా ఉంటుంది ఇక్కడ. మన సైడ్ కనిపించే బాతులు కూడా మాకు కనిపించాయి. వ్యూ ఏదైనా అది కనబడుతుంది ఎదురుగా ఉన్నది అరేబియన్ సీ. దానికి దీనికి మధ్యలో ఇసుక దిమ్మ ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ షూటింగ్స్ కూడా జరుగుతాయండి. షూటింగ్ స్పాట్ అండి అది. అయితే ఒకప్పుడు ఈ బోటు మనల్ని తీసుకెళ్లే వాళ్ళు అక్కడ దిగి కొంతసేపు ఇసుకలో కొంత టైం స్పెండ్ చేసేవాళ్ళము. కానీ ఇప్పుడు వాళ్ళు దిగనివ్వట్లేదంట. ఓన్లీ బోట్ని అక్కడ స్టే చేస్త చేపించేసి మళ్ళీ వెంటనే అక్కడ కొన్ని స్నాక్స్ ఏవో అమ్ముతుంటారు. ఒకళ్ళు తినాలదలుచుకున్న వాళ్ళు తినేసి మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోతాం అన్నమాట. మేరీమాత అక్కడ చాలా అందంగా చేశారు దీనిపైన. అదిగోండి, కనబడుతున్నవన్నీ కూడా కాటేజెస్ అనమాట, టూరిస్టుల కోసం వాళ్ళు ఉండడానికి కోసం. అదే ఎదురుగా ఉన్నది సముద్రం, మధ్యలో మధ్యలో చిన్న ఇసుక ఇది అనమాట, అంతే. కాటేజెస్ చాలా బాగుంటాయి. ఆ పడవ పైన వాటిని నిర్మించారనమాట. ఎప్పుడు అలాగ నీటిపై తేలియాడుతూనే ఉంటాయి. దాన్ని వాళ్ళు ఇది రావడానికి పక్కన ఇది ఉంటుంది. దీన్ని ఎలిఫెంట్ స్టోన్ అంటారు. ఇది చూడడానికి ఎలిఫెంట్ లాగా ఉంటుందండి అచ్చం. అదిగోండి ఎదురుగా అరేబియన్ సముద్రం చూసారా, ఎలిఫెంట్ స్టోన్.
అది హోటల్ అండి, అది కూడా హోటల్. ఇక్కడంత కొబ్బరి తోటలు ఎక్కడ చూసినా కొబ్బరి తోటలు మనకు చాలా చక్కగా కనబడతాయి. కానీ ఎవరు కూడా యాభై మినిమం యాభై రూపాయలు కూడా తక్కువ లేదు. కేరళ అనుకుంటాం కానీ కేరళ కూడా రేట్ ఎక్కువే. ఒక్కోసారి మన గోదావరి జిల్లాలో తక్కువ వస్తుంది అనుకుంటాం. ఇదిగోండి చూడండి, ఇది ఇక్కడ మనం అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ స్టే చేపిస్తారు కొద్దిసేపు. వాళ్ళు ఇక్కడ మనకు కొన్ని స్నాక్స్ అవి మనకు నచ్చిన వాళ్ళు కొనుక్కోవచ్చు. మేమైతే పైనాపిల్ తీసుకున్నాము. ఇక్కడ మన సైడ్ దొరికే పైనాపిల్, ఆంధ్రాలో దొరికే పైనాపిల్కి ఇక్కడ తేడా ఉంది. చాలా స్వీట్గా బాగుంది. మేము అక్కడ స్టే చేసిన బయలుదేరిన తర్వాత చిన్న చిన్న చినుకులు కూడా పడడం జరిగింది. చాలా బాగా అనిపించింది. ఇక్కడ గుర్రాలు పక్కన మేస్తుంటున్నాయి. ఇవన్నీ మడాలు చూడండి. మేము తను వేరే రూట్లో తీసుకెళ్తాం అన్నాడు, కానీ మేము ఆనకొండ వేలో తీసుకువెళ్ళండి అని అన్నాము. బోటు స్పీడ్గా వెళ్ళదండి ఈ రూట్లో, కొంచెం దీనిగా ఉంటుందంటే, కానీ సరేలేండి పర్లేదు ఇలాగే తీసుకెళ్ళండి అన్నాం. సో దాన్ని ఏంటంటే అది పడవ వెళ్ళే విధానం చాలా చిన్న దారి ఉంటుంది, బాగుంటుంది. ఈ వాటర్ ఏమో కొంచెం స్వీట్గా ఉంటుంది, సముద్రం నీరేమో ఉప్పుగా ఉంటుంది. ఇది రెడ్ ఇష్యూ, అది బ్లూ ఇష్యూ. చాలా డిఫరెంట్గా మనము వెళ్ళేటప్పుడు మనకు కనబడుతుంటుంది అనమాట. అదొక చిన్న ఎంగ్జైట్మెంట్, మనం ఇదవుతాము. బోటు మీడియం స్పీడ్లో బాగానే పోనిచ్చాడు. ఇదిగోండి ఈయన ఫిష్ హంటింగ్ చేస్తున్నాడు గెలం వేసి. చిన్న దారిలో వెళ్ళేటప్పుడు మనకి వేరే బోట్ వచ్చినప్పుడు చాలా చాలా సైడ్గా భలే తిప్పుతారు వీళ్ళు.
ఇక్కడ ఇప్పుడు మాంగ్ మాంగ్రూవ్స్ ట్రీస్కి మనం చూడడానికి సేమ్ మన మామిడికాయలాగా ఉంటుంది అది. అది మనం ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. ఇది పైనాపిల్, ఇది కూడా సేమ్ పైనాపిల్ లాగే ఉంటుంది, కానీ తినేది కాదు. ఒకసారి మా పక్క నుంచి ఒక బోటు వెళ్ళేటప్పుడు ఆ అలలకు మాకు కొంచెం దీనిగా అనిపించింది అనమాట. అంటే మాది కొంచెం షేక్ అయింది లైట్. అటువైపు కాలువ.